ఏదో జంతువుల యొక్క కొవ్వు కలిపినా అని చెప్పి కల్తీ చేస్తారని చెప్పి మాట్లాడతావు. ఒకరోజు కూర్చుంటావు, వరదలంతా వచ్చింది జగన్మోహన్ రెడ్డి కారణం వల్ల ఈ విజయవాడకంతా వరదలు వచ్చాయని చెప్తావు. ఒకరోజు కూర్చుంటావు, ఇక్కడ ఉన్నటువంటి బియ్యం అన్నీ తరలిపోతున్నాయి కాకినాడ ద్వారా, సిపుల్లో అంతా పోతున్నాయి, అవన్నీ ఆపాలని చెప్పి మాట్లాడుతున్నావు. ఎక్కడికి పోతుంది అసలు మీ అభి మీ మీ యొక్క అడ్మినిస్ట్రేషన్ ఎక్కడికి పోతా ఉంది? మీరు చేయాల్సినటువంటి పని ఏంది? మీరు చేస్తున్నటువంటి పని ఏంది? ఒకసారి మీరు ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ముఖ్యంగా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు చెప్తున్నాం, మీరు ఏ రకంగా అయితే దుష్ప్రచారాలు చేస్తున్నారో, మీరేమైనా ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటారా? మీరు చెప్పిందన్ని నమ్మేదానికి ప్రజలకు వాళ్ళకు అవగాహన లేదు, లేకుండా ఉంటే వాళ్ళకి ఏమైనా తెలివితేటలు లేవని మీరు అనుకుంటున్నారా? చాలా పొరపాటు. మీరు ప్రజలు ఎప్పుడు ఎప్పుడా ఎప్పుడెప్పుడు నిలదీయాలనేటువంటి పరిస్థితిలో ఉండారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోతే అక్కడికి తండోపతండాలుగా జనాలు వస్తున్నారంటే కారణం ఒక్కటే ఒకటి, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ మమ్మల్ని మోసం చేసింది, ఆ నాయకునికి మేము బుద్ధి చెప్పాలా, మా మద్దతు జగన్మోహన్ రెడ్డికి ఉందని చెప్పడం కోసము వేల సంఖ్యలో ఆడ జనం కూర్చొని ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సంఘీభావం కలిపేదానికి ఆడికి వస్తున్నారు. ఒక రకమైనటువంటి కసితో మీరు చేసేటువంటి ద్రోహం, మీరు చేసేటువంటి మోసం ఈరోజు కసిగా ప్రజలు మీకు వ్యతిరేకంగా చూపించేదానికోసం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు హాజరవుతున్నారు. అది గమనించకుండా అసలు నిన్న జనం వస్తే ఒక ఫ్లెక్సీ, ఆయన ఎవరో ఒక అబ్బాయి రవితేజ అనేటువంటి అబ్బాయి ఒక ఫ్లెక్సీ పెట్టుకుంటే దాని గురించి నానా యాగి చేస్తున్నారు. అసలు ఈ రవితేజ అనేటువంటి వ్యక్తి ఎవరు? ఈ అబ్బాయికి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉందా లేదా మీరు ఆలోచన చేయండి. సభ్యత్వంతో సహా మేము చూపించాం పలానా సభ్యత్వం ఉందని చెప్పి. ఒకటి తెలుగుదేశం పార్టీ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ యొక్క ఫ్లెక్సీ ఆ రోజు ప్రదర్శించడం వల్ల మీరు ఆ వ్యక్తిని ఆడికి పంపించి ఒక కన్ఫ్యూషన్ క్రియేట్ చేయడానికన్నా పంపించిండాలా, లేదంటే నిజంగా ఆ అబ్బాయికి మీరు చేసేటువంటి మోసం, మీరు చేసేటువంటి దగా నచ్చక మీ మీద వ్యతిరేకత ఉన్న ఆ ఫ్లెక్సీ పట్టుకొని ఉండాలి. ఆ రెండు తప్పితే వేరే కారణాలు ఏముంటాయి? అతను మీ పార్టీ వ్యక్తి, మీ పార్టీ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీ ఫ్లెక్సీ పెట్టుకొని రఫా రఫా నరకాలని చెప్పేటువంటి ఒక స్లోగన్ పెట్టి ఆడ ప్రదర్శించరా అంటే రెండే కారణాలు ఉండాలి. ఒకటి, మీరు అతన్ని మీరు అతని ఒక కోవటుగాడికి పంపించి ఈ రకంగా దుష్ప్రచారం చేసేదానికి వాడుకోవాలన్నా పంపించిండాలా, లేకుండా ఉంటే ఆ వ్యక్తికి నిజంగా మీరు చేసేటువంటి ద్రోహము, మీరు చేసేటువంటి అభివృద్ధి, మీరు చేసేటువంటి మీరు ఇచ్చేటువంటి ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ కాకపోవడం వల్ల మీ మీద కసి పెరగన్నా ఆ రకంగా చేసిండాల.
దానికి.
ఇంకంతకు మించి మేము ఏం చేయగలం? రాష్ట్ర ప్రజలందరూ గమనించండి, ఇది నా సొంత కవిత్వం కానే కాదు, ఇది ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి జాయింట్ గా ఇచ్చినటువంటి రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో. సో మేనిఫెస్టోని అమలుపరచకపోతే, మేనిఫెస్టోని ఇచ్చినటువంటి హామీలను అమలుపరచకపోతే, ఇచ్చినటువంటి ప్రామిసెస్ నిర్వర్తించకపోతే వాళ్ళని చొక్కా పట్టుకుని రోడ్డు మీదకి లాగి కూర్చోబెట్టి ఎందుకురా మీరు ఇచ్చినటువంటి హామీలు అమలుపరచరు బొక్క పక్కిరని మాట్లాడే హక్కు ప్రజలకు ఉంది. ప్రజల తరపున మాట్లాడే హక్కు నాకుంది. నేనే వ్యక్తిగతంగా ఎవరిని మాట్లాడటం లేదు, వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించటం లేదు, వ్యక్తిగతంగా వాళ్ళని మాట్లాడాల్సిన అవసరం లేదు. మీ వ్యక్తిగతమైన జీవితాల గురించి నాకు సంబంధం లేదు. కానీ I'm asking very straight question. కానీ రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు, ఈ హామీల రూపం కారణంగానే రాష్ట్ర ప్రజలు మీకు ఓటేశారు. Mister deputy chief minister, mister chief minister, mister minister for education, మీకు ప్రభుత్వం అధికారం ఇచ్చింది సూపర్ సిక్స్ అమలు విషయంలో. రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చినటువంటి నూట నలభై మూడు హామీల విషయంలో ఈ నూట నలభై మూడు హామీల్లో ఏ ఒక్క హామీ అమలుపరచకపోయినా మిమ్మల్ని గల్లాలు పట్టుకొని రోడ్డు మీదకు తీసుకొచ్చి ఎందుకు హామీలు మీరు అమలుపరచటం లేదు, ఎందుకు ప్రజలకు హామీలు ఇచ్చారని అడిగే హక్కు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఓటర్కి ఉంటుంది. ఆ ఓటర్ తరపున ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ప్రతినిధికి ఉంటుందని మాత్రం గుర్తుపెట్టు.
బరితెగింపు మీకు తండ్రి కొడుకులకు కాకపోతే ఎవడికొచ్చిందంటని ఇంత పచ్చిగా ఇంత బరితెగింపుగా అసెంబ్లీలో ఒక మాట, బయట బజారుకెక్కి ఈ రకంగా తప్పుడు మాటలు, రికార్డులు తప్పుడు రాసేటువంటి, తప్పుడు రికార్డులు చూపించేటువంటి దౌర్భాగ్యం ఎవరికి ఉందా అంటే మీ ప్రభుత్వానికే ఉంది. ఇవాళ దీంట్లో రాస్తాడు, vicious cycle of welfare, development, empowerment versus అన్నీ కలిపి welfare, empowerment, investment and development, higher revenue generation, wealth creation. సంపద సృష్టిస్తారంట, ఆర్థికంగా రాబడులు పెంచుతారంట, పెంచారు పెంచేస్తా పెంచారంట, ఈ సంవత్సరంలో పెట్టుబడులు తీసుకొచ్చారంట, వెల్ఫేర్ మొత్తం సాధించారంట. ఇంతకన్నా పచ్చి దగా ఇంకేమైనా ఉందా అని అడుగుతున్నాను. మీ మీద చీటింగ్ కేసు పెట్టద్దా అని అడుగుతున్నాను నేను. ఓటేసి మిమ్మల్ని నమ్మినటువంటి ప్రజలు చీటింగ్ కేసు పెడతాకి మీరు అర్హులా కాదని అడుగుతున్నాను. సంపూర్ణ అర్హత మీకు ఉంది కదా, మీ మీద ప్రజలు కేసు పెట్టాకి. రెవెన్యూ జనరేషన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా, అంటే ప్రతి సంవత్సరం భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో అయినా సరే పక్షంలో ఐదు నుంచి పదిహేను శాతం పదిహేను శాతం ప్రతి సంవత్సరం రెవెన్యూ గ్రోత్ ఉంటుంది. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి కరోనా రెండున్నర సంవత్సరాలు కరోనా ఉన్నప్పటికీ కూడా, కరోనా సంక్షోభంలో కూడా, కరోనా సంక్షోభాన్ని ఎదుర్కొని కూడా అధిగమించి ఆయన సాధించినటువంటి ఆర్థిక రెవెన్యూ వసూళ్ల కంటే కూడా మీ సంవత్సరం వసూళ్లు ఎంత దుర్భరంగా ఉన్నాయి, ఎంత దిగజారి ఉన్నాయి. మీ పరిపాలనలోని డొల్లతనం, మీరు అద్దు అదుపు లేకుండా చేస్తున్నటువంటి అవినీతి.
జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమలో పుట్టారు, మేము కృష్ణా జిల్లాలో పుట్టాం. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలోనే పుట్టి పెరిగింది. ప్రజల పక్షాన నిలబడి తీరుతాం. నువ్వు ప్రతిపక్ష హోదా నువ్వు ఇవ్వనంత మాత్రం నిజంగా సిగ్గు తెచ్చుకోవాలి. అటు తమిళనాడులో కానీ అటు ఢిల్లీలో కానీ కేవలం ఏక సంఖ్యలో ఏక సంఖ్యలో ఎమ్మెల్యేలు గెలిచినప్పటికీ కూడా అపోజిషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అంటే లిటరల్లీ మూడు నాలుగు సీట్లు వచ్చినప్పటికీ కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చి గౌరవించి సమస్యలు ప్రతిపక్షం అనేది లేవనెత్తకపోతే అసలు దేశం గొడ్డుపోయింది అనుకుంటారు అని చెప్పని వాళ్ళు ప్రతిపక్షాన్ని అంత గౌరవిస్తూ ముందుకెళ్తే ఆ రాష్ట్రాల్ని కూడా చూసి సిగ్గు తెచ్చుకోవడంలే. పదకొండు మంది పదకొండు మంది అంటున్నారు. మేము పదకొండు మందే కానీ సింగిల్ గా పోటీ చేశాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మా నాయకుడు పార్టీ పెట్టినా ఈ రోజు వరకు కూడా వైఎస్ఆర్సీపీ జెండానే మోసాం గాని వాళ్ళ జెండా వీళ్ళ జెండాలు మోస్తూ ఎవరు మోచేతి నీళ్లు మేము తాగలే.
ఇప్పుడన్నా కనీసం ఉన్నది పది మంది అయినా అసెంబ్లీలో కరెక్ట్గా మీరు ఏం చేయాలి, ఎందుకంటే అత్యున్నత వేదిక అది. ఏం అడగాలనుకుంటున్నారో ఏం చేయాలనుకుంటున్నారో చేయండి. అయిపోయింది. ఇప్పుడు అప్పుడు ఇరవై మూడు వచ్చినప్పుడు మీరు చెప్పారు ఇరవై మూడు స్థానాలు వచ్చాయి, ఇంక అయిపోయింది చంద్రబాబు నాయుడు చాప్టర్ క్లోజ్ అని. ఇవాళ ఏమైంది? మీకు పదకొండు స్థానాలు వచ్చినప్పుడు వాళ్ళు అంటారు మీ చాప్టర్ క్లోజ్ అని. చాప్టర్లు ఏవి క్లోజ్ అవ్వవు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను, ఇదేదో నేను ఊహించి చెప్తుంది కాదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో, ఇక్కడ సీనియర్లకు తెలిసి ఉంటుంది, ఎనభై తొమ్మిదిలో ఫస్ట్ టైం ఎంజీ రామచంద్రన్ చచ్చిపోయిన తర్వాత ఎలక్షన్లు జరిగాయి. అంతకుముందు ఆ ఎంజీ రామచంద్రన్ గారి భార్య జయలలిత ఇద్దరు కూడా పార్టీ నాదంటే నాదని కొట్టుకున్నారు. ఎనభై తొమ్మిది ఎలక్షన్లో క్లియర్గా నూట అరవై తొమ్మిది సీట్లు కరుణానిధి గారి పార్టీకి వచ్చాయి, ముప్పై సీట్లు జయలలిత గారి పార్టీకి వచ్చింది. కరుణానిధి గారు సీఎం అయ్యాడు. నెక్స్ట్ తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ గారు చచ్చిపోయిన తర్వాత అనుకుంటాను, ఈ ఎల్టీటీఈకి కరుణానిధికి సంబంధాలు ఉన్నాయనే దీంతో కరుణానిధి ప్రభుత్వాన్ని రద్దు చేశారు. రద్దు చేసి మళ్ళీ ఎలక్షన్లు వచ్చాయి. మళ్ళీ ఎలక్షన్లు వస్తే జయలలితకి రెండు వందల ఇరవై ఐదు, కరుణానిధికి ఏడు, ఏడే సీట్లు. ఎక్కడ నూట ఎనభై అరవై తొమ్మిది తక్కువని ఏడుకు పడిపోయాడు. రూలింగ్లోంచి అపోజిషన్లోకి, మిజరబుల్ అపోజిషన్. కానీ ఏడుస్తూ ఇంట్లో కూర్చోలా, నడిపాడు ఐదేళ్ళు ప్రతిపక్ష పాత్ర నడిపాడు ఏడుగురితోటే. నడిపి తొంభై ఆరు వచ్చేటప్పటికి కరుణానిధికి రెండు వందల ఇరవై ఒకటి, జయలలితకి నాలుగు, నాలుగే నాలుగు అసెంబ్లీ సీట్లు. లాస్ట్ టైం ఏడు వచ్చిన వాడేమో రెండు వందల ఇరవై ఒకటి పెరిగాడు, రెండు వందల ఇరవై ఐదు వచ్చిన వాళ్ళు నాలుగుకు తగ్గారు. రెండు వేల పదకొండులో మళ్ళీ రెండు వందల మూడు, రెండు వేల జయలలిత రెండుసార్లు నెగ్గింది, రెండు వేల పదహారులో కూడా నెగ్గింది ఆవిడ చచ్చిపోవటానికి ముందు. అంతకుముందు ఎప్పుడు ఒకసారి ఈయన ఒకసారి ఆవిడ అలా వచ్చేది, రెండుసార్లు నెగ్గింది ఆవిడ. ఈ రాజకీయాల్లో ఎప్పుడు కూడా నిస్సత్వ నిస్సహాయత ఉన్నవాడు రాజకీయాల్లోకి రావటమే అనవసరం.
వారికి ఎవరికి కూడా నిర్ణయం చేసే స్వేచ్ఛ లేదు, డెసిషన్ మేకింగ్ పవర్ లేదు. ఓన్లీ పొలిటికల్గా వారికి, వారి కుటుంబానికి, వారి చుట్టూ ఉన్నటువంటి సెక్యూరిటీ, వాళ్ళకి ఒక సెక్యూరిటీ, ఒక ఎస్కార్ట్, ఆ రకమైనటువంటి హంగులు ఆర్భటాలు అనుభవించడం తప్ప they cannot take any decision. So నిర్ణయము చేయలేని అధికారం ఉండిన ఏమి మండిన ఏమి. ఎందుకోసం అది అంటే దానిలో ఎంతమంది బీసీలకు ఇచ్చాం, ఎంతమంది ఎస్సీలకు ఇచ్చాం, ఎంతమంది మైనారిటీలకు ఇచ్చాం అని చెప్పుకోవడానికే పదవులు తప్ప రియల్గా డెమోక్రసీలో కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఒక కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీతో, అంటే ఎందుకు కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అని ఒక ఒక ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ తెచ్చారు? ఎందుకు అని అంటే ఒక్క మనిషి ఒక ఒక రూలింగ్ చేస్తే, ఒక రాజ్యాన్ని ఏలితే అది వంశపారంపర్యమైనటువంటి రాజరికం ఏదైతే ఉందో దానికి దీనికి తేడా లేదు కదా. అప్పుడున్నటువంటి రాజులు కింగ్డమ్స్లో రాజు ఏది చెప్తే అది శాసనం, ఏదంటే అది అది లా అన్న పరిస్థితి ఉందో దానికి దీనికి తేడా ఎలా ఉంటుంది? ఉండదు. కాబట్టే కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ, డెమోక్రసీ. సో డెమోక్రసీలో బ్రెయిన్ స్టార్మింగ్ ఉంటుంది, చర్చ ఉంటుంది, చర్చ నుంచి ఒక నిర్ణయం వస్తుంది, ఆ నిర్ణయం అమలు అవుతుంది, ఒక సమిష్టితత్వం అనేటువంటిది ఉంటుంది, ఒక కన్సెన్సస్ అనేటువంటిది వస్తుంది. That is called democracy అని కదా ఈ కౌన్సిల్ని పెట్టింది. అలాంటి కౌన్సిల్ ఉంటే మిగిలిన వాళ్ళందరినీ నిర్వీర్యం చేసి మీరు మాత్రమే పదవులు చేపట్టడం. మరొక వ్యక్తి పార్ట్నర్ ఇన్ పవర్, ఏది పక్కన ఉన్నటువంటి జనసేన పార్టీ నుంచి వచ్చినటువంటి వారు, మన శ్రీధర్ గారు చెప్పినట్టు రాజ్యాంగంలో ఏముంది? Sovereign socialist secular democratic republic. అంటే మత ప్రమేయం లేని రాజ్యము మన రాజ్యం అంటే ఆయన మతం తప్ప ఏమి మాట్లాడకుండా మతమే ప్రమేయంగా ప్రవర్తించేటువంటి వ్యక్తి ఆ మంత్రి గారు.